ycp లో మొదటి నుంచి రాజకీయాలు చేసి మంత్రిగా పనిచేసిన balineni srinivasa reddy ఆ పార్టీని వీడి janasena లోకి చేరిన విషయం తెలిసిందే. బాలినేని janasena లో చేరడంతో Ongole లో ఆ పార్టీ బలం మరింత పెరిగింది. ఇదే సమయంలో janasena బలం మరింత పెంచేలా బాలినేని ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. ఈ క్రమంలోనే ycp Ongole municipal corporation కార్పొరేటర్లని janasena లోనికి తీసుకురానున్నారు. ఎలాగో కార్పొరేటర్లకు బాలినేనితో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో వారు బాలినేనితో టచ్ లో ఉన్నారు. వారితో పాటు డిప్యూటీ మేయర్ ని సైతం janasena లోకి తీసుకొచ్చి Ongole మున్సిపల్ కార్పొరేషన్ ని janasena కైవసం చేసుకునేలా బాలినేని ప్లాన్ చేసినట్లు సమాచారం. బాలినేని ప్రణీత్ ycp కార్పొరేటర్లు అందరితో చర్చలు జరిపి విజయవాడ తీసుకొని వెళ్లినట్లుగా తెలుస్తుంది. కార్పొరేషన్ తరువాత ప్రకాశం జడ్పీ పీఠాన్ని కైవసం చేసుకొని పవన్ కు గిఫ్ట్ గా ఇవ్వాలని బాలినేని వ్యూహం రచించినట్లు తెలిసింది. ఇప్పటికే ycp కి చెందిన ఎంపీటీసీ, జడ్పీటీసీలు బాలినేనితో టచ్ లో ఉన్నట్లు సమాచారం. మొత్తానికైతే బాలినేని జగన్ కు గట్టిగా షాక్ ఇచ్చేలా ఉన్నారు.